హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు PNR family డాబాలో నేను మీకు చూపించబోయే కర్రీ వచ్చేసి గోంగూర బచ్చల కూర మిల్లీ మేకర్స్ కర్రీ. ఫస్ట్ అయితే గోంగూరని బచ్చల కూరని కట్ చేసి కడిగి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. అలానే పచ్చిమిర్చిని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలానే టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడైతే కర్రీ చేసే విధానం చూసుకుందాం అండి. ఫస్ట్ అయితే పొయ్యి ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకోవాలి. ఇది వచ్చేసి కట్టెల పొయ్యి మీద ఫ్రెండ్స్ చేసుకునేది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. తిప్పుతూ ఉండాలి మాడిపోకుండా. నెక్స్ట్ వెల్లుల్లిపాయని కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. తిప్పుతూ ఉండాలి. నెక్స్ట్ అలానే కట్ చేసి పెట్టిన ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ ఒక పక్కే ఫ్రై అవ్వకుండా మొత్తం తిప్పుతూ ఉండాలి. అలానే కట్ చేసి పెట్టిన టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే గోంగూర బచ్చల కూరని శుభ్రంగా కడిగి గిన్నెలో వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ తిప్పుకోవాలి, ఎందుకంటే అడుగున మాడకుండా ఉంటుందన్నమాట.
మొత్తం వేసిన తర్వాత బాగా తిప్పుతూ ఉండాలి, అడుగంటకుండా ఉంటుందన్నమాట అలా తిప్పుతూ ఉంటే.
మాస్టారండి, పెట్టాను లోపల.
గోంగూర చాలా తక్కువ టైంలోనే మెత్తగా ఉడుకుతుంది ఫ్రెండ్స్. పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేయకుండా పచ్చిమిర్చి పేస్ట్ వేసి చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది. మీరు డెఫినెట్గా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ కర్రీ అయితే. అండ్ అలానే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. అలానే టేస్ట్కి సరిపడా కల్లులుప్పు కూడా వేసుకోండి. కల్లులుప్పు లేకపోతే నార్మల్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు, బట్ ఏంటంటే కల్లులుప్పు వేస్తే ఎక్కువ టేస్ట్ ఉంటుంది అన్నమాట. మొత్తం కలిసేలా తిప్పుతూ ఉండండి, అలానే అడుగంటకుండా ఉంటుంది. గోంగూర బచ్చల కూర అయితే ఆల్మోస్ట్ మెత్తగా ఉడుకుతుంది ఫ్రెండ్స్.
వాటర్ అయితే అస్సలు పోయకూడదు ఫ్రెండ్స్. గోంగూర బచ్చల కూర ఉడికితే జ్యూసీ జ్యూసీగానే ఉంటుంది. సో వాటర్ యూజ్ చేయకూడదు అసలు. కూర అయితే మెత్తగా ఉడుకుతుంది ఫ్రెండ్స్. మెత్తగా ఉడకాలి, అప్పుడే చాలా టేస్ట్ ఉంటుంది కూర.
ఇంకెక్కువే రాదు, వీడి తగ్గి రాదు.
ఇక్కడంటే హోటల్ కాబట్టి ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నారు ఫ్రెండ్స్. మీరు ఇంట్లో ట్రై చేస్తే మీ కర్రీకి సరిపడినంత ఉప్పు, కారం అవన్నీ చూసి వేసుకోండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే ప్రతి ఒక్కటి ఇంపార్టెంటే. స్కిప్ చేస్తే మళ్ళీ మధ్యలో ఏమన్నా వేసినా కూడా మీకు అర్థం కాదు. సో స్కిప్ చేయకుండా చూడండి. అలానే కర్రీకి సరిపడినంత కారం కూడా వేసుకోండి. మీరైతే చూసి వేసుకోండి ఫ్రెండ్స్ ఇంట్లో ట్రై చేసినట్లయితే. నేను చెప్పాను కదా హోటల్ కాబట్టి ఎక్కువ క్వాంటిటీలోనే వేస్తారు, ఎక్కువ క్వాంటిటీ చేస్తారు కాబట్టి. సో అలానే గరం మసాలా కూడా కొద్దిగా వేసుకోండి. అలానే ధనియాల పొడి కూడా వేసుకోండి.
కారం, ధనియాల పొడి, మసాలా అయితే వేశారు. సో మొత్తం కలిసేలా తిప్పుతూ ఉండండి. కర్రీ అయినా ఎప్పుడైనా సరే అడుగంటకుండా చూసుకోండి. ఏ కర్రీ అయినా అడుగంటితే అస్సలు టేస్ట్ ఉండదు. నేను ఇంతకుముందు చాలా వీడియోస్లో అయితే చెప్పాను. నెక్స్ట్ వచ్చేసి ఒక కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని Oil పోసుకోవాలి.
Milli maker.
ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మిల్లీ మేకర్స్ని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రై చేసి గోంగూర బచ్చల కూరలో వేసుకోవాలి. ఉడుకుతున్న కర్రీలో వేసుకోవాలి ఫ్రెండ్స్. అవి మొత్తం ఒకేసారి ఫ్రై చేయకుండా కొన్ని కొన్నిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
తిన్నాను.
మిల్లీ మేకర్స్ వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ అయితే బాగా లో ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోమాకండి. కర్రీ అయితే లో ఫ్లేమ్లోనే ఉడుకుతుంది ఫ్రెండ్స్. హై ఫ్లేమ్లో పెడితే అడుగంటుతూ ఉంటుంది. సో అందుకే లో ఫ్లేమ్లోనే ఉంచి ఉడికించాలి. నెక్స్ట్ వచ్చేసి పోపు వేసుకోవడమే ఫ్రెండ్స్. పోపు వేసుకునే విధానం ఎలా అంటే, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకొని, అలానే కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి వేసుకొని ఎండుమిర్చి వేసుకోవాలి ఫ్రెండ్స్. కర్రీ అయితే ఫైనల్గా ఇది ఫ్రెండ్స్. కర్రీ అయితే పార్సల్స్కి కట్టేస్తున్నాను ఫ్రెండ్స్. సో నేను అప్పుడు వీడియో తీసాను అనమాట. Thanks for watching.